ఈనాటి నృత్య పోటీలలో ప్రథమ బహుమతి కుమారి లక్ష్మి గెలుచుకున్నట్లుగా న్యాయమూర్తులు నిర్ణయించారు.
Thank you.
ద్వితీయ బహుమతి, తృతీయ బహుమతులకు ఎవ్వరూ అర్హులు కారని నిర్ణయించారు. పాటిదిబ్బ జమీందారులు కత్తుల నరసింహ భూపతి గారి పుత్రికారత్నం కుమారి మంగళకు కన్సలేషన్ బహుమతి నిర్ణయించారు. రామ్మ.
Right right.
ఏమే లక్ష్మి, బస్ దిగేటప్పటికి మన రంగడు బండితో సిద్ధంగా ఉంటాడన్నావు, ఏడి?
అడుగు.
ఏది లక్ష్మి, ఏది నువ్వు గెలుచుకొచ్చిన కప్పు?
ఇదిగో.
అద్దరింది. నేను చెప్పానుగా నీకే మొదటి బహుమతి వస్తుందని. నా మాట నిలబెట్టావు, మన ఊరి పేరు నిలబెట్టావు. ఇంతకీ నీతో పోటీ చేసిన జమీందారు గారు అమ్మాయి మంగళ ఏమైంది?
ఇంకేమవుతుంది, ఆ కుళ్ళిపోతు మంగళ చిత్తుగా ఓడిపోయింది.
దాని కన్సలేషన్ బహుమతి వచ్చింది రంగా.
అంటే కన్నీళ్లు తుడిచే బహుమతి అనమాట. అదిగో మంగళ వస్తుంది.
అమ్మా సర్వమంగళమ్మ, నీ నాట్యం పెద్దాపురం సంతగోళని చిన్న కప్పో సాసరో ఇచ్చారటగా.
ఏడవకు ఏడవకు వెర్రినా తల్లి ఏడవకి.
ఏ ఊరుకోండే, పాపం తను కూడా నాట్యం బాగానే చేసింది రంగా. కానీ
వస్తే లక్ష్మి, ఈ కోతులు నా మీదకి రెచ్చగొట్టి సంబరపడుతున్నావు కదూ. డాన్స్ లో గెలిచానని ఎగిరిపడ్డం కదే. రేపు పాటలు పోటీ ఉందిగా, అప్పుడు చెప్తా నీ సంగతి.
ఏంటి నువ్వు చెప్పేది? ఎరుకులు దాని సోదా. చూడు, ఏ పోటీలోనైనా మా లక్ష్మిదే పై చెయ్యి.
అది చూద్దాం. డ్రైవర్ పోనీ.
రంగా, మనం ఆ జీప్ కన్నా ముందెళ్ళాలి. పదరంగా.
త్వరగా వెళ్ళంగా.
రైలు బండి పోతున్నది, ఆహా పోతున్నది, వయసు వాళ్ళ కిందులో చోటున్నది.
ఏమిటి చెల్లెలు గారు, డాన్స్ పోటీలో ఓడిపోయారా? మిమ్మల్ని ఆ రంగడు లక్ష్మి అవమానించారా?
అవునన్నయ్య గారు, దాంతో కోపం వచ్చి పాటల పోటీలో నేనే గెలుస్తానని ఛాలెంజ్ చేశాను.
శభాష్! ఆ పంతం పట్టుదల ఈ చురకత్తుల వారి వంశంలోనే ఉందమ్మా. ఏది ఏమైనా ఈ పందెంలో నువ్వు గెలిచి తీరాలి. శంభో శివశంకర శాస్త్రి.
అయ్యా
అయ్యా కాదు, పోటీలో అమ్మాయిని గెలిపించకపోతే మీ పీక కొయ్య.
అయ్యో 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 రంగమ్మత్త, నీకు ఈ విషయం తెలుసా? నిన్న సాయంకాలం పట్నంలో టూరింగ్ టాకీస్ కి మీ ఆయన ఎర్రగా బుర్రగా ఉన్నదాన్ని వేసుకొచ్చాడట.
ఏమిటే నువ్వు చెప్పేదంతా నిజమేనా?
అయ్యో రామా, నా పేరే సత్యవతి, ఒట్టు నేను సచ్చినంత. నీ చెప్పేదంతా నిజమే, కానీ నేను చెప్పానని మీ ఆయనకు మాత్రం చెప్పకే.
రాని
అత్త, నేను వస్తాను, నీకెన్ని కష్టాలు వచ్చాయో.
సచ్చినుండ్రా.
ఈ సత్యవతి అబద్ధాల దెబ్బేమిటో ఇంకా సేపట్లో తెలుస్తుంది.
ఆ ఎర్ర పిల్ల కావాల్సి వచ్చిందా నీకు?
రంగా రంగా శ్రీరంగా, ఏమిటి స్వామి అవతారం?
నువ్వు చెప్పిన అబద్ధాలే కారణమే నా ఈ అవతారానికి. నువ్వు అందరికీ గొడవలెట్టిపోతావు, ఆపపోతే నాకు జరిగే సన్మానం ఇది. అయినా నువ్వు ఎందుకే ఇలా అబద్ధాలు చెప్తావు?
ఎందుకో నాకు తెలుసు, నా మనసుకు తెలుసు. ఏదో ఒక మంచి రోజున నీకు తెలుస్తుంది.
ఒరే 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 హనుమంతు, ఏమిటి ఏమిటిరా స్వరం?
నాదస్వరమే గురువుగారు.
కాదురా, అది నాదస్వరం కాదు, అనాథస్వరం, అపస్వరం. ముందు నేను వాయించేది జాగ్రత్తగా గమనించరా, తర్వాత నీకు వస్తుంది.
అబ్బా, ఈ రోజు ఆడిన అబద్ధాలతో ఎనిమిది వందల తొంభై పూర్తయ్యాయి. ఎనిమిది వందల తొంభై. ఏ రంగా, వెయ్యి అబద్ధాలాడైనా ఒక పెళ్లి చేయొచ్చన్నారు. అందుకే నీకు నాకు పెళ్లి జరగాలని వెయ్యి అబద్ధాలు ఆడడానికి నిశ్చయించుకున్నాను. ఇంకొక నూట పదైతే చాలు, ఈ బొమ్మల పెళ్లికి బదులు నిజంగానే మన పెళ్ళైపోతుంది.